ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2024 జనవరి 27 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈ రోజు సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఉన్న ఇబ్బందుల నుండి ఈ రోజు ఉపశమనాన్ని పొందుతారు. అలాగే ఆర్థికపరమైన సమస్యలతో బాధపడుతుంటే వాటికి చరమగీతం పాడే అవకాశం ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. మంచి హోదా కలిగిన వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు అందుకుంటారు. స్నేహబంధం బలంగా మారుతుంది. ప్రతి విషయంలో కూడా అనుకూలతలు ఏర్పడతాయి. చిన్న కార్యాల నుండి కూడా విశేషమైన లాభాల్ని పొందుతారు. చికాకుల నుండి, ఇబ్బందుల నుండి చాలా వరకు ఈ రోజు బయటపడతారు. డబ్బులు బాగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఇంకా డబ్బులు సంపాదించడానికి కొత్త మార్గాల్ని అన్వేషిస్తారు. బంగారం లేదా విలువైన వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహాలు కట్టాలన్నా కొనాలన్నా కూడా అనుమతులు ఉంటాయి. స్త్రీలు పురుషులు పరస్పర సహాయ సహకారాల్ని అందించుకుంటారు. ఈ రోజు మీ యొక్క పరిస్థితులు అనుకూలించే అవకాశం ఉంది. చేసేటువంటి వృత్తుల్లో వ్యాపారాలు పర్వాలేదన్నట్టుగా ఉంటాయి. జీవితంలో మార్పులు ఈ రోజు నుండే మొదలవుతాయి. మీ ప్రవర్తన కూడా ఈ రోజు మార్పు వస్తుంది. మీ కుటుంబంలో ఉండే చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు బంధువర్గాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. పట్టుదల పెరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులకి కూడా ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యతిరేకించే వ్యక్తుల యొక్క మన్నల్ని కూడా పొందే అవకాశం ఉంది. శత్రువు బాధలు తొలగిపోతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అన్ని విధాలుగా కూడా చాలా బాగా ఉండబోతుంది. ఆర్థిక పరిపుష్టి అనేది ఈ రోజు కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఒడిదుడుకులు, మెంటల్ టెన్షన్లు తగ్గుతాయి. ప్రశాంతత పెరుగుతుంది. మీరు అనుకున్న లక్ష్యాల్ని సాధించడానికి ప్రయత్నం చేస్తారు. మొత్తం మీద Kumbha rasi వారికి ఈ రోజు చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచాన్ని పారాయణం చేయండి మరియు వెంకటేశ్వర ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.